జీవితంలో కొన్ని ఎలా ఉంటాయంటే అవి లేకుంటే నడవవు. ఇక జీవితం కొంచెం అస్తవ్యస్తంగా అవుతుంది అనమాట. ఏంది అంటే చనువు అనేటటువంటి చాలా ఇంపార్టెంట్. అనువు గాని చోట అధికులమనరాదు అనేటటువంటిది మనం ఇంతకుముందు ఒకటి విన్నాం, సామెత పద్యం కూడా ఉన్నది. అనువు గాని చోట అధికులమనరాదు. అరే మనం ఊరు కాని ఊరు అక్కడ పోయి నీ రాజ్యాధికారం చేస్తా అంటే కుదరదు, అక్కడ రెండు బిల్లవక్కలు ఇస్తారు. కానీ మనకు ముఖ్యంగా మన ఊర్లో మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, మన బంధుత్వంలో కూడా, మన స్నేహితుల్లో మనకు చనువు అనేటటువంటిది ఉండాలి. అటువంటిది మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అది లేకపోతే జీవితం దుర్భరమే. ఎందుకు చెప్తున్నా ఇది అంటే విషయం, చనువు అనేటటువంటిది ఉంటే మనిషితోటి మనం పూర్తిగా మాట్లాడుకోవచ్చు. లేకపోతే అన్ని ప్రోటోకాల్ తోటి పోవాలంటే ఇవాళ రేపు చుట్టాలలో స్నేహితులలో కూడా ఎలా అయిపోయింది, మాటలు లేకపోయేసరికి రెగ్యులర్గా నేనెందుకు మాట్లాడాలి, నేనెందుకు ఇట్లా మాటలు తగ్గించారు. మాటలు తగ్గించే వరకు చనువు తగ్గుతుంది. చనువు తగ్గితే దూరం పెరుగుతుంది. దూరం పెరిగితే ఏమవుతుంది, ఏమైనా మాట్లాడాలంటే కూడా అరే వీడేమైనా అనుకుంటాడేమో, వీడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు, వీని కండిషన్ ఎట్లా ఉన్నదో చూడాలి, ఇవన్నీ ఆలోచించాల్సి వస్తుంది అన్నట్టు. ఒకవేళ చనువు ఉన్నదనుకో ఎట్టి పరిస్థితి వాడు చిన్న బట్టతోటి ఉన్న వాళ్ళ దగ్గరకు పోయి మాట్లాడాల్సి, రాత్రి 10ంటికి తర్వాత కూడా మనం మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. చనువు అంటే అదే ఫ్రీడమ్. ఆ ఫ్రీడమ్ ఉన్నటువంటి వాళ్ళు ఉండాలి. వాళ్ళ రేపు బంధువులలో కూడా ఏమైంది, మీరు మాకు చెప్పేటాళ్ళారా, మీరంటే మేము పడం, ఇటువంటి వాళ్ళు పెద్ద పెద్ద గొప్పలు చెప్పేటాళ్ళు ఉంటారు కదా. ఇక దీంతో చనువు దూరం అయిపోయి రక్త సంబంధీకుల మధ్య కూడా పెద్ద దివార్లు అంటే గ్యాపులు పెరిగిపోయినాయి. మన ఇంటికి వచ్చే పాలంతోటి, మన ఇంటి ముందర చెత్త క్లీన్ చేసేటాంతోటి, మన ఇంట్లో పని మనిషితోటి, తర్వాత what you call మన దుకాణందారు వాళ్ళతోటి, తర్వాత మన ఇంటి ఆఫీసులలో, మన ఆఫీసులలో పనిచేసేటువంటి కొలీగ్స్ తోటి మనం చాలా ఫ్రీడంగా ఉంటాం, ఫ్రీగా ఉంటాం. ఇప్పుడు వాళ్ళే మనకు అసలైన దగ్గర వాళ్ళు అయిపోయినారు. బంధువులు, అన్నదమ్ములు, చెల్లెలు, రక్త సంబంధిగా దూరం అయిపోయింది. ఎందుకంటే మాటలు లేవు. ఇలా సమాజాన్ని నడుస్తున్నది ఇట్లా. ఎప్పటికైనా కొంచెం ఆలోచించాలి మనం. ఏంది అంటే మనకు చనువు అనేటటువంటిది ఉండాలి మనాళ్ళ దగ్గర. ఈ అషబిషలు పెట్టుకోవద్దు. ఓ మాట అన్నా పడ్డా మనాలతోటి పడితే ఆ ఆనందం వేరే ఉంటుంది. కానీ అందరికీ ఇక్కడ ఉన్నాయి కళ్ళు. ఏమంటారు మీరు?